மாதீ பர்மிட்டு போனாட் நான்

మా పేరెంట్స్ అమ్మాయి చదువు మాత్రం ఇబ్బంది వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళమ్మ వాళ్ళు కలిపి బెదిరిస్తాము మేము బలెల్లో తిరగలేరు ఎక్కడ ఈ మన జిల్లాలో ఇచ్చేస్తాం చదువుకున్నావు నేను ఆలోచనతో కూడా మీరు వ్యవసాయం చేస్తారా ఎన్ని బాగుంది మీకు అన్నతమ్మలు ఉన్నారా ఎంతమంది అదే మా అమ్మ జాబ్ చేస్తాను రేంజాబ్ హైదరాబాద్ రేంజాబ్ అది ఆద్రాక్లో కంపెనీలో వర్క్ చేస్తాను తర్వాత తర్వాత ఇంకా తర్వాత మోడు నాడా దూరం చేయాలి నన్ను ఇక్కడ దూరం లేదా వాళ్ళ మళ్ళీ పెళ్ళి చేయాలని వాళ్ళ దగ్గర నుంచి అందుకోసం మీకు బంధువులు ఎవరు లేరమ్మా ఎవరు తడగలేదా మీ బంధువులు ఎవరిని కలవలేదా మాకు మా ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడారుని అట్లా మాట్లాడేది అవకాశం ఇవ్వలేదు సార్ కనిపిస్తే మీకు సంతా సమాన్ని ఎవరిస్తున్నారు వాళ్ళు వచ్చింటే అమ్మా నాయన ఏం చేసిన ఇచ్చాములే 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 అంటున్నారు ఏ వాళ్ళు ప్రేమించుకున్నారు వెళ్ళిపోయినారు దానివల్ల వచ్చే బెదిరిస్ చేస్తాము కొడతాము ఎక్కడ ఎక్కడికైనా బయట సంతస్తాం చేస్తాము అని పరిస్థితిలో ఉంటే సార్తాయి చూసినాము వేసి సార్ చిన్నయన అబ్బాయికి తెలుగు రాయకాలి